దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఈ పూట దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆత్మీయ ఆహారాన్ని మనం తీసుకుంటూ మరి నిత్య జీవానికి మనం సిద్ధపడదాం. ఈ లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వాక్యము నుండి మనం చూసినట్లయితే ఇక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీ మనకి కనబడుతూ ఉంటుంది. పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని రాయబడి రికార్డ్ చేయబడింది బైబిల్ గ్రంథంలో. ఇక్కడ ఆమె పేరు రాయలేదు, ఆమె మరి ఊరు రాయలేదు, కానీ ఆమెకి ఉన్నటువంటి యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ దేవుడు ఆమెకి పెట్టినటువంటి పేరు పాపాత్మురాలైన స్త్రీ. అయితే పాపాత్మురాలైన స్త్రీ గురించి మనతో దేవుడు ఏ పాఠము మనకు నేర్పబోతూ ఉన్నాడో, ఈరోజు లోకములో ఏ మనిషి ఎలా ఉంటున్నాడో తెలియజేసేటువంటి ఈ సన్నివేశమే ఈ యొక్క వృత్తాంతము. అది మానవ జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ లోకంలో ఏ ఒక్కరూ కూడా పరిశుద్ధులు లేరు. అంతటా అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు. అందుచేత దేవుని వాక్యము మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అంతటా అందరూ పాపులే, అందరూ పాపమునకు దాసులే. మరి ఆ పాపమునకు దాసులైనటువంటి ఆ మానవ జాతిని పరిశుద్ధతలోనికి నడిపించటానికి పరలోకములో నుంచి యేసు ప్రభు వారు మానవ రూపుడిగా గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి ఆయన ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆ యొక్క కార్చిన రక్తం ద్వారా మనల్ని విమోచించి మనల్ని కొనుక్కొని ఆయన బిడ్డలుగా పరిశుద్ధులుగా ఆయన మార్చుకుంటూ ఉన్నాడు. లోకంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుచుకుంటూ లోకంలోంచి వేరుపరుస్తూ ఒక్కొక్కరిని తన రాజ్యమునకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ పాపాత్మురాలైనటువంటి స్త్రీని దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. అవునండి, ఈ లోకంలో అనేకల మంది ధనవంతులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, అధికారం కలిగిన వాళ్ళు ఉన్నారు, మరి శ్రీమంతులు ఉన్నారు, గొప్ప గొప్ప ఘనులైనటువంటి వారి లోకంలో ఉన్నారు. మరి దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా పాపాత్ములైన స్త్రీ గురించి మాట్లాడుతున్నాడు ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ఈ లేఖనం ద్వారా మనం దేవుడి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా నేర్చుకుందాం. ఒకరోజు యేసు ప్రభు వారు పరిసయ్యుడి ఇంటికి భోజనానికి ఆహ్వానం వచ్చింది. పరిసయ్యుడు ఇంటికి భోజనానికి ఆహ్వానం వస్తే యేసు ప్రభు వారితో పాటు ఆయన శిష్య బృందము 12 మంది కూడా వెళ్తూ ఉండేవారు.
ఆయనకి భోజనము కానా విందులో వెళ్ళేటప్పుడు శిష్య బృందము, ఎక్కడ ఏ పరిసయ్యుడి ఇంటికైనా విందుకి ఆహ్వానించినప్పుడు శిష్య బృందము, వెనకాతల శిష్యులతో పాటు ఆయన బయలుదేరుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు పరిసయ్యుడి ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ భోజనం చేయవలనని పరిసయ్యుడు ఒకడు ఆయన అడిగినప్పుడు ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, భోజన పంక్తిని ఒక భోజనం బల్ల వేశారు, ఆ బల్ల యొద్ద కూర్చున్నారు. కూర్చుంటూ ఉండగా ఆ ఊరిలో ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ ఉంది. యేసు ఆ పరిసయ్యుని ఇంట భోజనం కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చింది. పాపాత్మురాలైనటువంటి స్త్రీ. అసలు పరిసయ్యులంటే ఒక ఉన్నత జాతి, ఒక గౌరవం, సమాజంలో ఒక గనులైనటువంటి వారు, బరువైన మనుషులు, మరి సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళ ఇంట్లో యేసు ప్రభు ఉన్నాడని తెలిసి వాళ్ళ ఇంటికి రావడానికి ఎంత తెగించింది. నిజంగా యేసు ప్రభు వారిని కలవాలి అంటే వాళ్ళ ఇంటిలో కలవాలంటే కష్టము. బయటని పోతే రోడ్డు అంటే వెళ్ళేటప్పుడు, సుంకరుల ఇంటికి వెళ్ళేటప్పుడు, లేవీల ఇంటికి వెళ్ళేటప్పుడు, పాపుల ఇంటికి వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవచ్చు. కానీ ఒక గనులైనటువంటి ఒక విఐపి ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంట్లోనికి తను ఎలాగ వెళ్ళింది, ఎలాగ సొరబడిందో దేవుని వాక్యం మనకి దీంట్లో రికార్డ్ చేయలేదు. కానీ ఆమె ఉన్నాడని తెలుసుకున్న ఆయన దగ్గరికి ఆమె ఒక అత్తరు బుడ్డి పట్టుకొని వెళ్ళింది. ఇక్కడ చూసినట్లయితే మరి పాపంలో ఉన్నటువంటి స్త్రీ, అసలు ఆ పాపంలో ఉన్న స్త్రీ ఎందుకు రావాలి? వాళ్ళ బంధువులు రావచ్చు, వాళ్ళ స్నేహితులు రావచ్చు కదా, వాళ్ళ తాలూకా రిలేటివ్స్ రావచ్చు, వాళ్ళ తాలూకా నీరెస్ట్ అండ్ డీరెస్ట్ ఫ్రెండ్స్ చాలా మంది రావచ్చు, ధనవంతులు కొలీగ్స్ రావచ్చును కదా. ఈయన ఒకవేళ ఈయన వాక్యం, ఈయన మాటలు, ఈయన ఉపదేశాలు, ఈయన ప్రవచనాలు వినాలనుకుంటే, కానీ పాపాత్మురాలైన స్త్రీ మాత్రమే వచ్చిందని దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, మీతో మరి మత్తయి సువార్త 21:31లో చూస్తే, నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీకంటే ముందుగా సుంకరులు వేశ్యులు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. మీకంటే ముందుగా సుంకరులు వేశ్యులు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. చూడండి, దేవుని రాజ్యంలో వాళ్ళు ప్రవేశిస్తారు అంటే ఎవరికంటే ముందు? ఈరోజు మనం అనుకుంటాం, ఓ మాదే కదా దేవుని రాజ్యము, మేము ఎన్నో కార్యాలు చేస్తున్నాము, ఎన్నెన్నో ఈ లోకంలో మరి బీదలకు ఆహారం పెడుతూ ఉన్నాము, రక్తదానం చేస్తున్నాము, అన్నదానం చేస్తున్నాము, వస్త్రదానం చేస్తున్నాము, విద్యాదానం చేస్తున్నాము, ఎన్నెన్నో దానాలు చేస్తూనే ఉన్నాం కదా. పేదవారికి వాళ్ళకి సకాలానికి వాళ్ళకి ఏం కావాలో సమస్తం సమకూర్చి పెడుతున్నాము. కానీ దేవుడు అంటున్నాడు, మీ యొక్క ధర్మకార్యాలన్నీ కూడా మురికి గుడ్డలతో సమానము అంటున్నాడు. యేసు లేనటువంటి ధర్మకార్యము, దేవుడు లేని ధర్మకార్యము, రక్షణ లేనటువంటి ధర్మకార్యము, అవి మురికి గుడ్డలు అని దేవుడు అంటూ ఉన్నాడు. అవి మురికి గుడ్డలు, అవి నిన్ను దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్ళలేవు, అవి నిన్ను దేవుని రాజ్యం నిలబెట్టలేవు. మరి ఎలాగా అయితే మరి చాలామంది అనుకుంటున్నారు, మరి మేము వెళ్ళమా, మేము వెళ్ళమా అని అంటూ ఉన్నారు. కానీ ఎవరు వెళ్తారు దేవుని రాజ్యానికి? అది నిత్యత్వం సుమా, అది నిత్యత్వం ఉంది అక్కడ. అక్కడ ఈ యొక్క భూమి కన్నా, ఈ విశ్వము కన్నా మహాసుందరమైనటువంటి సియోను నగరం ఉంది పరలోకంలో. ఆ నగరంలో ప్రవేశానికి ఎవరు అర్హులు, ఎవరు వెళ్ళగలరు? దేవుడు అంటున్నాడు ఇక్కడ, మీకంటే ముందు సుంకరులు వేశ్యలు దేవుని రాజ్యంలో ప్రవేశం ఉంది. మీకంటే ముందుగా అరే నువ్వు పాపం నువ్వు ఆ రోజు ఒక దినాన్ని దేవుడు రాకడొస్తే నువ్వు బ్రతుకుండగా, లేదంటే నువ్వు చనిపోయినప్పుడు నువ్వు పాతాళం, నువ్వు సమాధి చేయబడిన తర్వాత నువ్వు దేవుని రాజ్యం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ గేటు దగ్గర తీర్పులోనే ఉన్నట్లయితే నువ్వు చూస్తావు, అరే రే ఆమె ఎంత వ్యభిచారులు వేశ్య కదా, ఆమె వెళ్ళిపోతుంది ఏంటి, అరే వీడు వచ్చి సుంకరులు కదా, అరే వీళ్ళు పాపులు కదా, వీళ్ళు వెళ్తున్నారంటే నేను ఎన్నో ధర్మ కార్యాలు చేశానని ఆ రోజు నువ్వు బాధపడుతూ ఉంటావు. దేవుని మాట సత్యాన్ని తెలియజేస్తుంది. ప్రియమైన సహోదరులారా, మీకంటే ముందుగా సుంకరులు వేశ్యలు యేసు ప్రభు వారి పాదాల చెంతకు అత్తర బుడ్డి పట్టుకుని వచ్చిందండి. అత్తర బుడ్డి పట్టుకుని వచ్చి ఆమె ఏం చేస్తుందో చూడండి. యేసు ఆ పరిచర్ని ఎంట భోజనం కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడిలో అత్తరును తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల వద్ద నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఒకటి పాదముల యొద్ద నిలబడింది, రెండు ఏడుస్తుంది, మూడు పాదాలు కన్నీటితో కడుగుతుంది, నాలుగు తల వెంట్రుకలతో ఆ యొక్క పాదాలను తుడిచి మరి ముద్దు పెట్టుకుంటూ ఉంది. అత్తరు రాసి ముద్దు పెట్టుకుంటుందండి. యేసు ప్రభు వారికి వచ్చే దగ్గరికి మనం చూడండి, ఎంత అద్భుతమైనటువంటి మరి విషయం చూసినట్లయితే, యేసు అంటే ఆమెలో ఏం కలిగింది అసలు? యేసు ప్రభు దగ్గరకు ఎందుకు రావాలనిపించింది? ఈ లోకం తృణీకరించిందా? బంధువులు తృణీకరించారా? ఈ సొసైటీ వాళ్ళని వేరు చేసిందా? వాళ్ళని నీచంగా చూస్తుందా? కానీ దేవుడు అంటున్నాడు, పశ్చాత్తాపపడేందుకు పాపులను పిలవడానికి నేను వచ్చాను కానీ నీతిమంతులను పిలవడానికి నేను రాలేదని లూకా 5:32 మాట తెలియజేస్తూ ఉంది. నేను నీతిమంతులను పిలవడానికి రాలేదు, నేను పాపులను పిలవడానికి వచ్చాను, పాపులను పిలవడానికి వచ్చాను ఆయన అంటున్నాడు కదా. లూకా 5:32లో ఈ మాట మనకు, మారు మనసు పొందుటగా నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాలేదని వారితో చెప్పెను. మారు మనసు పొందుకోవాలి. అయితే మరి ఇప్పుడు పరలోక రాజ్యానికి అర్హతలు ఏంటి? నువ్వెన్నో యజ్ఞయాగాలు చేస్తావు, ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో పుణ్య నదులలో నువ్వు స్నానం చేయొచ్చు, కానీ నీ మరక పోయిందా, నీ పాపం పోయిందా అంటే దేవుడు అంటున్నాడు, ఎడ్ల వలనను, ఎడ్ల రక్తం వలన, కోళ్ళ రక్తం వలన, దేని వలన కూడా నీ పాపపు మరక పోదు. కానీ మనుష్య కుమారుడి రక్తంలో నువ్వు కడుక్కుంటేనే నీ పాపం పోతుంది. నీతిమంతుడైనటువంటి యేసు ప్రభు వారి రక్తంలో నువ్వు కడుక్కోవాలి. ఇదిగో ఆయన దగ్గర నువ్వు మారు మనసు పొందాలి. ప్రభు వారు అంటున్న పశ్చాత్తాప పడేందుకే, మారు మనసు పొందడానికి పాపులను పిలిచానే కానీ నీతిమంతులను పిలవడానికి నేను రాలేదు. చూసావా దేవుడి మాట ఎంత అద్భుతంగా ఉందో. ఈరోజు ఎవరు కావాలి దేవునికి? ఇప్పుడు ఈరోజు నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు అనుకుంటున్నావేమో, నీ నీతి మురికి గుడ్డలు, నీ నీతి మురికి గుడ్డలు, నీ నీతి పనికిరాదు, నీ స్వనీతి పనికిరాదు, దేవుని రాజ్యము లేనటువంటి నీతి పనికిరాదు. అయితే ఒక సుంకరి, ఒక పరిసయ్యుడు ఇద్దరు కూడా మరి దేవుని మందిరంలోకి వెళ్ళి ఎలాగూ ప్రార్థన చేస్తున్నాడు. అయితే పరిసయ్యుడు అంటున్నాడు, సుంకరు అంటున్నాడు, దూరంగా నిలబడి ఆకాశం వైపు కనులెత్తి తలెత్తడానికి కూడా ధైర్యం చాలక గుండెలు బాదుకుంటూ, దేవా దేవా, నీ వైపు కనులెత్తిన కానీ నువ్వు ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుని నేను పాపిని, నన్ను కరుణించు, నేను పాపిని కరుణించు అన్నాడు ఈ యొక్క సుంకరి. మరి పరిసయ్యుడైతే నేను వారానికి 3 రోజులు ఉపవాసాలు ఉంటున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, నేను ఈ పరిసయ్యి ఈ యొక్క సుంకరి కంటే నేను పరిశుద్ధుడిగా ఉన్నానని తనకు తానుగా స్వనీతిని ఎంచుకుంటూ దేవుని సన్నిధిలో ఉన్నాడు. అదే దేవుని సన్నిధిలో మట్టి ఎక్కడానికి కూడా అర్హత లేక, అయ్యా నీ పాదం మీద నీవు గుమ్మం వైపు చూడడానికి కూడా యోగ్యత లేదు, నువ్వు ఆకాశం ముందు ఉన్నావు కాబట్టి ఆకాశం చూడడానికి కూడా నాకు యోగ్యత లేదు.
నన్ను క్షమించు ప్రభువా, యోగ్యత లేని వాడిని సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా దేవుడికి కావాల్సింది సుంకర లాంటి మనస్సు, సుంకర లాంటి పశ్చాత్తాపం గల మనుషులు కావాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఇంకా అంటున్నాడు కదా, 1వ తిమోతి 1:9లో అంటున్నాడు, ధర్మశాస్త్రము నీతిమంతుల కోసం కాదు, కానీ ధర్మశాస్త్రము ఈ యొక్క మోషే ధర్మశాస్త్రం నీతిమంతుల కోసం కాదు, కాకపోతే ఎవరి కోసం అంటే న్యాయ విరోధులు ఉన్నారు, తిరుగుబాటుదారులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు, పాపాత్ములు ఉన్నారు, అపవిత్రమైన మనుషులు ఉన్నారు, భ్రష్టులు ఉన్నారు, తండ్రిని కానీ తల్లిని కానీ చంపే హంతకులు ఉన్నారు. వాళ్ళ గురించి ధర్మశాస్త్రం రాయబడింది. ఇది నీతిమంతుల కొరకు కాదు, నీతిమంతుల కొరకు కాదు. చూడండి, దేవుని ధర్మశాస్త్రం వచ్చింది దేని కొరకు అంటే పాపుల కొరకు. యేసు ప్రభు వచ్చింది దేని కొరకు అంటే పాపులు రక్షించడానికి. పాపి మరి పాపంలో ఉండి మరి నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోకుండా వాడు మారిమని ఒకడు అంతవరకు వాడు ఒక నరహంతకుడైతే, ఒక వ్యభిచారి అయితే, ఒక దొంగ అయితే, ఒక ఉగ్రవాది అయితే, ఒక భయంకరమైనటువంటి మనిషి అయితే, లోకమందరూ కూడా వాడిని చీ అనుకున్నటువంటి మనిషి అయితే, వాళ్ళ మారు మనసు కలగాలని, వాడికి మారు మనసు రావాలని, వాడికి మారు మనసు కలిగించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆడి తాగుబోతైతే, తిరిగిపోతైతే, తిండిపోతైతే వాడిని మాలో మార్పులు తీసుకుని వచ్చి వాడికి మారు మనసు కలిగించి దేవుని రాజ్యానికి పిలవడానికి వచ్చినానని దేవుడు ప్రత్యేకంగా అంటున్నాడు. అందుకొరకు ఈ ధర్మశాస్త్రం ప్రియమైనటువంటి సహోదరులారా. అయితే ఒకవేళ మనం అనుకుంటున్నాం కదా, మనం ఆ యొక్క దేవుళ్ళు అనబడిన వాళ్ళకి ఎన్ని విగ్రహాలు ఇచ్చాము, ఎంత బంగారం ఇచ్చాము, ఎన్ని కోట్లు వేసాము, ఎన్ని కానుకలు వేసాము, మరి నేను నీతిమంతుని కదా, నాకు రక్షణ వచ్చింది అని తనలో తను ఊహించుకుంటూ ఉన్నాడు మనిషి. ఇవాళ ఒక వ్యక్తి అదిగో ఒక దేవుడు అనబడినటువంటి ఒక హుండీలో ఒక బంగారు విగ్రహాలు వేస్తూ ఉన్నారు, బంగారపు కిరీటాలు వేస్తూ ఉన్నారు, బంగారపు ఉంగరాలు వేస్తూ ఉన్నారు, కోట్లు కోటాను కోట్లు డబ్బులు వేస్తూ ఉన్నారు. అవి ఎలాగ మనీ ఎర్నింగ్ అయిందో మనకు తెలియదు, కానీ వాటి వల్ల వాళ్ళకి రక్షణ కలగడము కష్టమైపోయింది. వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రానికి వాళ్ళు అర్హులు కారు. దేవుడు అంటున్నాడు, పాపి అయిన మనుష్యుడు, who is the sinner, when he repent, then he will enter into the kingdom of God. అయితే మరి ఒకవేళ 1వ పేతురు 4:18లో దేవుని వాక్యం అంటుంది, నీతిమంతునికే రక్షణకు వీలు, రక్షణ కష్టమైతే మరి భక్తిహీనులు, పాపులు, the ungodly people and sinners, వాళ్ళు ఎక్కడ, వాళ్ళ మనుగడ ఎక్కడ, వాళ్ళు ఎక్కడ ఉండగలరు ఇంకా అనేసి దేవుని వాక్యము మాట్లాడుతూ, ఇంకా పాపం కోసం మాట్లాడుతూ, లూకా సువార్త 5:39లో చూస్తే చాలా మంది పరిసయ్యులు వచ్చారు ఇక్కడికి. చాలా మంది పరిసయ్యులు వచ్చి ఆ పరిసయ్యులు అంటూ ఉంటున్నారు, అయ్యా మీరేంటి సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనాలు చేస్తూ ఉన్నారు అని శిష్యుల మీద సనుగుకుంటూ ఉన్నారు పరిసయ్యులు. పరిసయ్యులు ధర్మశాస్త్ర ఉపదేశకులు, ధర్మశాస్త్రాన్ని బోధించే పాండిత్యం కలిగిన వాళ్ళు, మోషే ధర్మశాస్త్రం క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు. ఏంటయ్యా మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనే భోజనాలు చేస్తున్నాడంటే మరి ఏంటి అసలు ఆయన అంటే, ఆయన నీతిమంతులను పిలవడానికి రాలేదు, వాళ్ళు పాపులను పిలవడానికి మాత్రమే ఆయన వచ్చాడు అంటున్నాడు. అయితే ఇంకా అంతే ఎవరు ఇక్కడ అంతా చూస్తున్నట్లయితే దేవుని వాక్యం అంటూ ఉంది కదా. పౌలు గారు అంటూ ఉన్నారు ఒకటో తిమోతి పత్రికలో ఒకటో తిమోతికి మొదటిసారి రాసినప్పుడు 1:15 వాక్యంలో అంటున్నాడు, పాపులను విముక్తి చేయడానికే క్రీస్తు లోకానికి వచ్చాడు. ఈ మాట నమ్మదగినది, పూర్తి అంగీకారానికి యోగ్యమైనది. పాపులందరిలో ప్రథమ పాపిని నేనే. ఎందుకంటే ఆయన పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు. మరి నిన్ను ఏ స్థితిలో ఉన్నావు ప్రియమైన సహోదరుడా? ఒకవేళ పాపిగా ఉన్నట్లయితే, నీ పాపమును ఒప్పుకున్నట్లయితే, ఇదిగో పాపాత్మురాలైనటువంటి స్త్రీ అక్కడ కనబడుతూ ఉంది, పాపాత్మురాలైన స్త్రీ కనబడుతూ ఉంది. ఆమె యేసు పరిచయం భోజనం కూర్చునడానికి వచ్చిందండి అక్కడికి. నువ్వు పాపిగా ఉండగానే, నువ్వు మరణించక మునిపే, నీ రోజులు కాలం వెళ్ళక మునిపే, నువ్వు ఆరోగ్యము క్షీణించక మునిపే, నువ్వు బాల్య దినంలో ఉందే జీవముగల దేవుని మాటలు విని హృదయం అందు ఉంచుకుని నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, నువ్వు ఎలాగుంటున్నావు? ఇదిగో పాపాత్మురాలైన స్త్రీ వచ్చి ఏడుస్తుందండి. తన కన్నీళ్లతో వెనుక వైపు నిలబడి, యేసు పాదాల మీద నిలబడి ఆమె ఏడుస్తూ ఆమె కన్నీళ్లు తమ పాదాలను తడుపుతూ ఉన్నాయి. ఆమె తల వెంట్రుకలు పాదాలను తుడుస్తూ ముద్దు పెడుతూ ఉంది. ఎంతగా ప్రేమించిందండి యేసయ్యని. ఈరోజు ఎవరు అలాగ ప్రేమిస్తూ ఉన్నారు? ప్రియమైనటువంటి సహోదరులారా, ఎవరు ప్రేమిస్తూ ఉన్నారు? ఈరోజు నీ ప్రేమ ఎలాగుంది? నువ్వు అంతగా ప్రేమిస్తూ ఉన్నావా? ప్రియమైనటువంటి పాపుల కొరకై ఆయన లోకానికి వచ్చింది మాట నిజమే.
పాపుల కొరకు వచ్చింది నిజమే. అయితే నువ్వు పాపంలోనే ఉండిపోతే, పాపంలోనే చనిపోతే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. నువ్వు అనుకుంటున్నావు నేను ధనవంతుడను, అధికారం కలిగిన వాడును, యజ్ఞ యాగాదులు చేస్తాను, ఎన్నో తీర్థయాత్రలు చేస్తాను, ఒక పెద్ద యజ్ఞం ఏర్పాటు చేస్తాను, నా పాపాన్ని సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే ఆ పరమాత్ముడు రక్తం వస్తే కానీ నీ యొక్క పాపము పరిహరించబడదు అని దేవుని మాటలు ఎంత చక్కగా తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి కీర్తన గ్రంథము 6వ కీర్తన 6 నుంచి 8 చూస్తే దావీదు అంటున్నాడు, అయా నేను మూలిగి మూలిగి నీరసించిపోతున్నాను, నేను రాత్రంతా నా కన్నీళ్ళతో నా పరుపు తేలజేస్తున్నాను, నా యొక్క బాష్పాలతో నా పడక మునిగిపోతుంది, శోకంతో నా కళ్ళు గుంటలు పడుతున్నాయి, నా శత్రువుల మూలంగా నా కళ్ళు క్షీణించాయి. ప్రభువా, శత్రువుల మూలంగా కళ్ళు ఎంత, నా ఏడుపు యెహోవా ఆలకించెను, నా మొర్ర యెహోవా ఆలకించెను, దుష్టులను మీరంతా నా దగ్గర నుండి పొండి అని చక్కగా కీర్తనాకారుడు ఈ మాట రాస్తూ ఉన్నాడు. అయితే ప్రసంగి గ్రంథంలో అంటున్నాడు, ప్రసంగి గ్రంథంలో 9:8 చూస్తే, ఎప్పుడు ఎల్లప్పుడూ తెల్లటి తెల్లటి బట్టలు వేసుకో, తలకు నూనె బాగా రాసుకో, తెల్లటి వస్త్రాలు. ఎందుకంటే నీ జీవితం కూడా ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఎప్పుడైతే ఎలాగ చేస్తూ ఉందో, ఎప్పుడైతే ఎలాగా ఏడుస్తూ ఉందో, తల వెంట్రుకలతో తుడుస్తూ ఉందో, అప్పుడు యేసు ప్రభు వారు ఆ యొక్క సీమోను పేతురును చూసి ఆయన అంటున్నాడు, ఆయన అయితే ఈ పరిసయ్యుడు అనుకుంటున్నాడు తన మనసులో, ఈ పరిసయ్యుడు అనుకుంటున్నాడు, ఈయన ప్రవక్త అయిన యెడల తను ముట్టుకున్న ఈ స్త్రీ ఈ యవతయో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు కదా, ఈయన ప్రవక్త కదా, ఈయన తెలీదా ఎవరు ముట్టుకున్నారో అనేసి అనుకుంటే, అప్పుడు పక్కన ఉన్నటువంటి సీమోను పేతురుతో అంటున్నాడు, పేతురు నీతో ఒక మాట చెప్పాలి. ఒక మనుషునికి ఇద్దరు రుణస్తులు ఉన్నారు, ఒకడికి 500 దేనారములు, మరి ఒకడు 50 దేనారములు అప్పు ఉన్నారు. అయితే అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయిన కనుక అతడు వారిద్దరినీ క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు మరి అతను ఎక్కువగా ప్రేమించెనో చెప్పమని అడిగెను. అందుకు సీమోను అంటున్నాడు, అతడు ఎవనికి ఎక్కువ క్షమించెనో వాడే అని నాకు తోచుందని చెప్పగా నీవు సరిగా యోచించితివి. ఎవరు బాగా క్షమించారు? 500 దేనారాలను ఎవడైతే క్షమించాడో ఆ వ్యక్తి ఆ యొక్క యజమానిని ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే నేను ఈ స్త్రీ వైపు చూసి అంటున్నాడు సీమోను, ఈ స్త్రీని చూస్తున్నావే, నేను నీ ఇంట్లోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఈమె తన కన్నీళ్ళతో నా పాదాలు కడుగుతుంది, తల వెంట్రుకలతో తుడుస్తుంది.
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుంచి నా పాదాలు ముద్దు పెట్టుకొనటం మానలేదు. నువ్వు నా తల అంటలేదు, నూనెతో నా తల అంటలేదు, కానీ నా పాదములకు అత్తరు పూస్తూ ఉంది. ఆమె విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఏ రీతిగా క్షమించబడిందో, ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఏ రీతిగా ఒక రిపెంటెన్స్ అయ్యి మారు మనసు పొంది, మారు మనసు పొందితేనే నీకు క్షమాపణ, మారు మనసు లేనటప్పుడు నీకు క్షమాపణ లేనే లేదు, లేనే లేదు. అందుచేతను మీరు ఏ రీతిగా ఉన్నారు ప్రియమైనటువంటి సహోదరులారా? మీ పరిస్థితి ఏమై ఉంది? మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వాక్యంలో, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు. ఇదిగో వచ్చిన దగ్గర నుంచి దుఃఖిస్తూనే ఉంది. ప్రియమైన సహోదరుడా, ఒకవేళ నీ స్థితి ఏమైందో తెలియదు, కానీ ఇదిగో నువ్వు నీతిమంతుడివి కాదు, ఇదిగో నీ పరిశుద్ధుడివి కాదు. యేసు రక్తము లేనిదే నీ పరిశుద్ధత నీ జీవితంలోనికి రాదు, రాదు. ఇదిగో నువ్వు పరిశుద్ధుడిగా మారిన తర్వాత నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు అవుతావు. మరి ఈ లోకంలో కూడా నీకు భార్య బిడ్డలతో సమాధానం కలుగుతుంది, నీ కుటుంబాల్లో సమాధానం కలుగుతుంది, సమృద్ధి అయినటువంటి జీవితం ఇవ్వబడుతూ ఉంది, ఒక ప్రశాంతమైన జీవితం ఇవ్వబడుతూ ఉంది, నీ జీవితంలో నెమ్మది కలుగుతూ ఉంది. కాబట్టి ఈ పాపాత్మురాలైన స్త్రీ గురించి ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరులారా. మరి కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఎలా ఉన్నావో ఆలోచించుకొని మనము అసలు యేసు ప్రభు వారు మనల్ని పిలవడానికి వచ్చాడు ఈ లోకానికి. కనుక సిద్ధపడి ఆమె వలె నువ్వు ముద్దు పెట్టుకున్నట్టు మానవద్దు. ఆమె వలె నువ్వు ఆయనతో క్లోజ్నెస్ మానొద్దు, ఆయన సంఘాన్ని విడవద్దు, ఆయన మాటలు విడవద్దు, ఆయన పాటలు విడవద్దు, ఆయనతో సహవాసం విడవద్దు, ఆయన సాక్ష్యం విడవద్దు. ఆయన నువ్వు హత్తుకొని నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.